హలో ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? శ్రీకాళహస్తి వెళ్తున్నాం మేము. మిన్ని చెప్పు hello. Hello. Yeah, Minni is also saying hello. And మా ఆయన డ్రైవ్ చేస్తున్నాడు. హలో. 3:40 అయింది. సో ఇప్పుడు మేము స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ నుంచి ఒక 6 అవర్స్ జర్నీ అనమాట శ్రీకాళహస్తికి. సో చూద్దాము ఎంత.
మిన్ని అయితే ఫస్ట్ టైం శ్రీకాళహస్తికి వెళ్తుంది. నేనైతే సెకండ్ టైం థర్డ్ టైం అనుకుంటా. ఎప్పుడో చాలా ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను. అండ్ ఇన్నాళ్ళకి ఇప్పుడు కుదురుతుంది అనమాట మాకు వెళ్ళడానికి. మా ట్రిప్ అయితే మంచిగా సాంగ్స్ పెట్టుకొని ఫుల్ జోష్ మూడ్లో స్టార్ట్ అయింది. మిన్నీని నేను అంతసేపు ఒళ్ళో కూర్చోబెట్టుకోవడం కష్టం అని చెప్పి మా ఆయన మంచిగా బెడ్ కూడా అరేంజ్ చేశాడు కార్ వెనక సీట్లో. ఎన్ని అరేంజ్ చేసినా కూడా పిల్లలు వాళ్ళకి నచ్చినట్టే ఉంటారు కదా. సో అదైతే నా ఒళ్ళోనే కూర్చుంది. అండ్ ఫైనల్గా మేమైతే శ్రీకాళహస్తి రీచ్ అయిపోయాము. రీచ్ అయ్యేటప్పటికి 10 PM అయిపోయింది. మేము వెళ్ళేసరికి మా కోసం ఇద్దరు అయితే చెక్ ఇన్ అయిపోయి ఎదురు చూస్తున్నారు. వాళ్ళెవరు తెలియాలి అంటే ఇంకొంచెం సేపు ఆగాలి మీరు. మేమైతే మా హోటల్ని టెంపుల్కి పక్కనే తీసుకున్నాం అనమాట. అంటే వాకబుల్ డిస్టెన్స్లో చూసుకొని తీసుకున్నాము. సో వెళ్తూ ఉన్నప్పుడు టెంపుల్ని చూస్తూ వెళ్తుంటే ఆ వెలుతురులో ఎంత బాగా అనిపించిందంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది. ఆఫ్టర్ లాంగ్ టైం టెంపుల్కి వచ్చా కదా, నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. సో మేమైతే హోటల్ చెక్ ఇన్కి అయితే వెళ్ళిపోయాము. మిన్నీకి మంచిగా నిద్ర పట్టింది, అస్సలు కదలట్లేదు. అండ్ ఇక్కడైతే మా మమ్మీ మిన్నీని చూసి నిన్ను చూసినట్టే ఉంది చిన్నప్పుడు అని చెప్పి అలాగే చూస్తూ ఉంది. అండ్ ఇప్పుడైతే అర్థమైపోయింది కదా మీకు, మా మమ్మీ మా డాడీ మాకన్నా ముందే హోటల్కి వచ్చి చెక్ ఇన్ అయిపోయి మా కోసం వెయిట్ చేశారు. అండ్ ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ మేమందరము మంచిగా టెంపుల్కి రెడీ అయిపోయి వెళ్ళిపోయాము. టెంపుల్కి వెళ్ళే ముందు మేమైతే మా మొబైల్స్ అన్నీ కూడా బయట పెట్టేసి మనసు ప్రశాంతంగా వెళ్ళాము. నేను మళ్ళీ అయితే రాహుకేతువుల పూజ అయితే చేయించుకొని వచ్చాము. అండ్ ఇక్కడైతే మా మిన్నీకి సిల్వర్ చైన్ అయితే పెడుతున్నాను. పాప కదా గోల్డ్ చైన్ పెట్టడం ఎందుకు అని చెప్పి నేనైతే సిల్వరే ప్రిఫర్ చేశాను బయటకు వెళ్ళేటప్పుడు. అండ్ నేను కట్టుకున్న శారీ అయితే మా మమ్మీ శారీ. శారీకి ఒక పెద్ద స్టోరీ ఉంది, నేను దాన్ని అయితే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, వెయిట్ చేయండి. అండ్ ఇక్కడైతే మేము వెళ్ళే దారిలో మంచిగా బొట్లు పెట్టించేసుకున్నాం అనమాట. తిరుపతికి వెళ్ళినప్పుడు నామాలు ఎలా పెట్టించుకుంటామో సో అలాగే నేను శివుడి దగ్గరికి వెళ్తున్నాము కాబట్టి శివుడి బొట్టు అయితే పెట్టించేసుకున్నాము. మా మమ్మీ మా డాడీకి అయితే ఎంత బాగున్నాయో చూసారా. అండ్ ఇక్కడైతే మిన్ని అస్సలు తిరగట్లేదు వీడియో కోసము. అండ్ ఇప్పుడు తిరిగింది చూడండి. మిన్నీకైతే ఆ బొట్టు చాలా క్యూట్గా ఉంది. మేమైతే స్పెషల్ VIP tickets తీసుకొని డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోయాము. పూజ చాలా త్వరగా అయిపోయింది, దర్శనం కూడా చాలా త్వరగా అయిపోయింది. కాకపోతే మిన్ని చాలా రోజుల తర్వాత ఇంతమంది క్రౌడ్ని చూసింది కదా, సో చాలా ఏడ్చింది లైన్లో ఉన్నప్పుడు. బట్ it's okay, అప్పుడప్పుడు వస్తూ ఉంటే దానికి అలవాటు అయిపోతుంది అనిపించింది. ఆఫ్టర్నూన్ అయితే మేము చాలా టైర్డ్ అయిపోయాము. ఇంకా డిన్నర్ కోసం బయటకు వచ్చాము. బయటకు వచ్చినప్పుడు చిన్న షాపింగ్ అయితే చేసుకున్నాము. శ్రీకాళహస్తి తర్వాత ఇంకొక చోటికి కూడా వెళ్ళాము. అది ఎక్కడికి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you so much for watching my video. And అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేసేయండి.